పోలేరు ముత్యాలమ్మ తల్లి, మైసమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లుల విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం అక్టోబర్ పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీలలో అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్లు గుడి నిర్మాణదాతలు కొండారపు బ్రదర్స్ వెల్లడించారు. Nalgonda జిల్లా దామరచర్ల మండల కేంద్రంలోని సాయి దుర్గా నగర్ ఎర్రనాం కాలనీలో సొంత నిధులతో నిర్మించిన గ్రామ దేవతల గుడి నిర్మాణాన్ని పరిశీలించి అనంతరం మీడియాతో వారు మాట్లాడారు. ఈ నెల పన్నెండు, పదమూడు తేదీలలో జరిగే గ్రామ దేవతల విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవార్ల కృపకు పాత్రులు కావాలని, పోలేరు ముత్యాలమ్మ, మైసమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి దీవెనలు పొందాలని వారు కోరారు.
తెలంగాణ రాష్ట్ర ప్రజలకి, అదేవిధంగా మిర్యాలగూడ నియోజకవర్గ దామరచర్ల గ్రామ ప్రజలకి దసరా నవరాత్రులతో పాటు దసరా శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. దామరచర్ల మండల కేంద్రంలో సాయిదుర్గా నగర్ ఎర్నాం ఎంట్రన్స్లో ఎల్లమ్మ తల్లి, ముత్యాలమ్మ తల్లి, మైసమ్మ తల్లి గుళ్ళ నిర్మాణాలు చేయడం జరిగింది. పన్నెండు, పదమూడు, పద్నాలుగో తారీఖు అమ్మవారి ప్రతిష్టాపన జరుగుతుంది. దామరచర్ల గ్రామ ప్రజలందరూ కూడా ఇచ్చేసి అమ్మవారిని దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
మిర్యాలగూడ నియోజకవర్గ ప్రజలకు మరియు దామరచర్ల మండల దామరచర్ల గ్రామ ప్రజలకు విజయదశమి శుభాకాంక్షలు, నవరాత్రుల శుభాకాంక్షలు కూడా తెలియజేయడం జరుగుతుంది. సాయిదుర్గా నగర్ ఎర్నాం కాలనీ ఎంట్రన్స్లో రేణుకా ఎల్లమ్మ తల్లి, మైసమ్మ తల్లి మరియు పొరే పొలేరు ముత్యాలమ్మ తల్లి గుడి నిర్మాణం మా కొండారపు బ్రదర్స్ వారి సొంత నిధులతో కట్టుబడి చేయడం జరిగినది. అమ్మవారికి కూడా రెండు గుంటల స్థలం కూడా కొండారపు బ్రదర్స్ మా అన్నదమ్ములు కలిసి ఇవ్వడం జరిగింది. ఆ అదృష్టం అమ్మవారి కృప మాపై ఉండడం వల్ల ఉండడం వల్ల అమ్మవారు మాతో ఈ పని చే చేయించుకోవడం చాలా ఆనందకరంగా ఉన్నది. అమ్మవారు పన్నెండు, పదమూడు, పద్నాలుగో తారీఖు అమ్మవారి పండగతో పాటు అమ్మవారిని ప్రతిష్ట ఆ రోజు జరుగుతుంది కనుక దామరచర్ల గ్రామ ప్రజలు ప్రతి ఒక్కళ్ళు వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపకు ప్రాప్తులు కాగలరని, అమ్మవారి కృప దామరచర్ల గ్రామ ప్రజలపై అందరిపై చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
దామరచర్ల మండల దామరచర్ల గ్రామ ప్రజలకు మరియు ఎర్నాం కాలనీ సాయిదుర్గ నగర్ గ్రామ ప్రజలకు దసరా శుభాకాంక్షలు. ఈరోజు ఈ యొక్క గుళ్ళు ఏవైతే కట్టడం జరిగినదో అది మేము వంశపారపర్యంగా మా యొక్క తల్లి తల్లిదండ్రులు నిలుపుకుంటూ వచ్చారు. తర్వాత మేము ఇక్కడికి వచ్చిన తర్వాత మేము కూడా ఆ తల్లిని కొలుచుకుంటూ వచ్చినాము. వచ్చిన తర్వాత ముగ్గురు తల్లులు మా యొక్క విలవెల్పుగాను కొలుస్తున్నాము. పదకొండు, పన్నెండు, పదమూడు తారీఖులలో గుడి ప్రతిష్ట ఉన్నది కాబట్టి ప్రజలందరికీ తెలియజేస్తున్నాము. దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ వచ్చి విజయపదంలోకి నడిపించాలని మా కుటుంబ సభ్యులమందరం కోరుకుంటున్నాం.
Audio Jungle. Audio Jungle.